Hello friends, welcome to our channel. Friends, ఈరోజు కార్న్ అలానే మిల్మేకర్లు ఉపయోగించుకొని చక్కటి బిర్యానీ సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ బిర్యానీ కోసం సన్నగా పొడుగ్గా కోసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, అలానే పచ్చిమిరపకాయల్ని, టమోటోల్ని, కొన్ని కార్న్స్ని, అలానే మిల్మేకర్ని తీసుకోవాలి. ముందుగా స్టవ్ మీద కళాయి వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, అలానే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఈ రెండు కూడా వేడెక్కిన తర్వాత మసాలా సామాన్లను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా సన్నగా పొడుగ్గా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, అలానే పచ్చిమిరపకాయల్ని, కరివేపాకుని వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి శుభ్రం చేసి ఉంచుకున్న మిల్మేకర్ని ఈ ఆయిల్లో వేసి బాగా వేయించుకోవాలి. అలానే కార్న్స్ను కూడా ఇందులో వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటో ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. చివరిగా ఒక మూడు టేబుల్ స్పూన్ల పెరుగుని ఇందులో వేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వలన బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలానే మెతుకులు ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగా బిర్యానీ వస్తుంది. ఏ గ్లాస్తో బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ చొప్పున వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు గ్లాసుల రైస్ని తీసుకున్నాను కాబట్టి ఎనిమిది గ్లాసుల వాటర్ని వేసుకుంటున్నాను. చివరిగా రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని అంతటిని బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టి రోల్ బాయిలింగ్ వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. ఈ రకంగా రోల్ బాయిల్ అయిన తర్వాత ఒకసారి అంతటినీ కూడా మిక్స్ చేసుకొని ముందుగా నానబెట్టి ఉంచుకున్న రైస్ని, ఆ రైస్లో ఉండే వాటర్ని అంతటినీ కూడా బయటికి తీసేసి ఓన్లీ రైస్ని ఇందులో వేసుకొని అంతటిని కూడా బాగా మిక్స్ చేయాలి. ఈ రైస్ని నేను వన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను.
ఇలా అంతటినీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ మూతని క్లోజ్ చేసుకొని విజిల్ పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు హీట్ చేసుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ చల్లారిన తర్వాత కుక్కర్ని ఓపెన్ చేసుకోవాలి. ఇందులో నెయ్యి పెరుగు వేసుకోవడం వలన చూసారా, బిర్యానీ అనేది చాలా పొడి పొడిగా మెతుకు మెతుకు అంటుకుపోకుండా చాలా బాగా వచ్చింది. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే మిల్మేకర్ల బిర్యాని రెడీ అయ్యింది. ఈ బిర్యానీని లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా మనకి టైం లేనప్పుడు తక్కువ టైంలోనే ఈ బిర్యానీని తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం.